మీ అబ్బా దుకాణం పోనీకి బాగా అవుతుంది. ఇద్దరిమంటే ఇస్తేనే ఆ దుకాణంలో పోవద్దు. ఆహా, మంచిగా చికెన్ వండుకున్నట్టున్నారు, కమ్మటి వాసన వస్తుంది.
ఏం చేద్దామంటావు మరి?
ఇలా అయితే వారానికి 2 సార్లు చికెన్ వండుకుంటారు. మా అమ్మనైతే చికెన్ వండమంటే అండనే అండది. ఓకే కాకరకాయ బెండకాయ అనుకుంటా వండుతా. చీ నీ అమ్మ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఇప్పుడు కమ్మ వాసన వస్తుంది. ఇప్పుడు నాకు చికెన్ తినబుద్ధి అవుతుంది, ఏం చేయాలి?
గిదేంది గాలింటికే బాగా చూస్తుంది? ఏమైందే పోరి, గటి బాగా చూస్తాను? దొంగతనం చేద్దామని చూస్తున్నావు ఏంది? దొంగతనం చేద్దామని చూస్తున్నావు ఏంది?
వేసేసాడు, బాగా వేసేసాడు.
దొంగతనం చేసేలా కనిపిస్తున్నా పోరి.
మరి లేకపోతే ఏంది గల్లింటి దిక్కు బాగా చూడబడుతుంది?
గల్లు ఇంట్లోకేంచే కమ్మగా చికెన్ వాసన వస్తుంది, అందుకే వస్తున్నాను.
అవును కానీ అయినా గాళ్ళు చికెన్ వండుకుంటే నువ్వు చూసుడేంది అంత కుక్క లెక్క?
అవ్వ కుక్కను బొక్కను పక్కకెట్టే, వాళ్ళ ఇంట్లోకెళ్ళి అయితే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు నాకు చికెన్ తినబుద్ధి అవుతుంది.
మరి ఒక పని చేయ, ఇంత చిప్ప పట్టుకొని పోయి వాళ్ళ ఇంట్లోకి పో, వాళ్ళు ఇంత ఎత్తారు నీకు.
ఓ పోరే గట్లంటావేంది?
మరి లేకపోతే ఏంది, మంది ఇంట్లో పొంటి చూసే బదులు అర్ధ కిలోనో పావు కిలోనో తెచ్చుకొని ఇంట్లో కమ్మగా వండుకొని తినచ్చు. కానీ
తినచ్చే, కానీ మా అమ్మ ఎప్పుడో ఒకసారి చుట్టాలు వచ్చినప్పుడే తెస్తుంది.
ఏంది మీ అమ్మ గంత ఘోరమా అని? మేమైతే వారానికి ఒకసారైనా తింటాం.
మీ లెక్క వారానికి ఒకసారి చికెన్ తినే అదృష్టం మాకు లేదే.
అదృష్టంగా అదే పైసలు ఏడ ఖర్చు అవుతాయో అని మీ అమ్మ భయం, అందుకే చికెన్ లేదు ఏం లేదు.
ఇప్పుడు అదంతా కాదే, ఇప్పుడు నాకు చికెన్ తినబుద్ధి అవుతుంది. పోరి మీ ఇంటికాడ చికెన్ వండుకుందామా?
వండుకుందామే, కానీ మా ఇంటికాడ కాదు, మీ ఇంటికాడ వండుకుందాం.
అమ్మో మా అమ్మ చంపేస్తుంది, మీ ఇంటికాడనే వండుకుందాం.
సరేనే వండుకుందాం, కానీ చికెన్కి పైసలు ఎట్లనే?
నువ్వు 10 రూపాయలు నేను 10 రూపాయలు వేసుకుందామే, బొచ్చడు చికెన్ వస్తుంది.
ఏంది సరి 10 రూపాయల? సరి 10 రూపాయలకు బొచ్చడు చికెన్ కాదు కదా, దాని బొచ్చు కూడా రాదు.
మరి నా దగ్గర 10 రూపాయల కంటే ఎక్కువ లేవే.
మరి పైసలు లేనప్పుడు గిదంతా గోసెందుకే? మీ ఇంటికి నువ్వు, మా ఇంటికి నేను పోతా.
అరే ఆగే, ఇవాళ ఎట్లానే చేసి చికెన్ తినాలి.
మరి చికెన్ తినాలంటావు, పైసలు లేవంటావు, మరి ఎట్లనే?
ఇంకా ధరన్నోళ్ళ షాప్ కాడ కోళ్ళు ఉంటాయే, దొంగతనం చేద్దామా?
ఏంది దొంగతనమా? అలా దొరికితే పొట్టు పొట్టు చంపుతారే.
ఏం కాదే, నేను చూసుకుంటారా.
మీ అమ్మ కూరగాయలు ఇవ్వవానే?
ఏ అవి గంగల పోని.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అనే రెండు కోళ్ళు ఉన్నాయి, రెండు ఎత్తుకోవదమ్మా.
ఒప్పోరి అద్దు, నువ్వు గింత దొంగదాని తయారైనవేందే, ఒక్కటి చాలు.
ఒక్కటే తొక్కటే, నువ్వు భయపడకు. దుకాణమైన లోపల ఉన్నాడుగా, మెల్ల కోడిని అందుకొని ఉరుకుదాం.
సరే పా, వాళ్ళని చూస్తే ఇజ్జత్ పోతుంది చెప్పని అందుకొని పోదాం పా.
ఈ రమేష్ గాడు నిన్ననే 200 పెట్టిండు, మళ్ళీ ఎలా 150 రూపాయలు కోడి ఎత్తుకపాయే. వీడు ఇత్తడా సత్తడా పైసలు ఇంతకు? అగో కోళ్ళు ఎందుకు ఒర్రుతున్నాయి? ఏమైంది కోళ్ళకు? ఏ పోరగాళ్ళు, ఆ కోళ్ళకాడ ఏం చేస్తున్నారు మీరు?
పోరి దొరికినావా ఇప్పుడు ఎట్లనే?
పోరిన మేనేజ్ చెప్తాయి.
ఏమైంది సప్పుడు చేయరు, ఏం చేస్తుర్రా?
ఏం లేదన్నా, ఈ జుట్టు కోళ్ళు గుడ్లు పెడతాయా పెట్టాయా అని చూడడానికి వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జుట్టు కోళ్ళు అన్నాక గుడ్లు పెట్టాయా? పెడతాయి. అసలు మీరు ఎందుకు వచ్చిర్రు ఈడికి? కోడిని కొనుక్కోపోవడానికి వచ్చిర్రా, లేకపోతే కోడి పెట్టే గుడ్డును కొనుక్కోపోవడానికి వచ్చిర్రా? ఎందుకు వచ్చిర్రా అసలు ఈడికి?
అన్న కోడిని కొనుక్కపోవడానికి వచ్చినామే, ఒక కోడికి ఎంత?
200.
200.
200.
50 రూపాయలకి ఇత్తేమైతుంది అన్న?
50 రూపాయలకి ఇచ్చుడా? మీ ముఖాలు ఎప్పుడైనా అద్దాలు చూసుకున్నారా?
ఏ పోదాంపా, ఏడు కుక్కర్నట్టు ఓరుతుండు, ఇంక కొంచెం సేపు ఉంటే కరుతాడు కావచ్చు. పోదాంపా.
అరే కర్రోడా, మాడకట్టు కత్తే కుక్క నురికిచ్చినట్టు ఉరికిచ్చి కొడతాం.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏంది నన్ను కుక్కను కొట్టినట్టు కొడతారా? నీ పోరగాళ్ళ కూడా నడు. ఇగో అన్న ఊకుక మందలి చెప్తున్నా, మాంగళ మేము పోతున్నాం, మీరు ఫ్యామిలీ వచ్చిర్రు, మాకు ఫ్యామిలీ లేదు, దానికి ఊకుకే ఎడిట్లేదు మంచిగా ఉండదు చెప్తున్నా. ఈ తెల్ల కూడా అయిపోయి ఇటు పెడుతున్నా కానీ నల్ల కూడా అయితే మొత్తం తిప్పేస్తున్నాం తెలుసా, తిప్పేస్తున్నాం తెలుసా.
ఏరా తమ్ముళ్ళు, మీరు వచ్చిర్రు, మీ అమ్మ నాన్న అయిపోయారా?
ఏంనే మా గోలు ఉన్నారే, చిన్నప్పుడు ఇడిచిపెట్టి పేరు మమ్మల్ని. ఇక మా తమ్ముడు చిన్న ఉన్నప్పటి నుంచి మా తమ్ముడు నేను చదివినా మా తమ్ముడు నన్ను యాదలే కానీ కొంచెం సపోర్ట్ ఇచ్చిండు.
అంతేనా?
ఇక మేము అనదరం కాబట్టి ఇక మేమే మేము కూర్చుకోవచ్చు. ఇక మరి ఏం చేద్దాం?
పోరి పోరి.
కళ్ళున్నా అనే ఉన్నా ఉన్నా కానీ ఓకేనే, ఉన్నా కానీ పోనే పైసలు లేవు, పోనే మేము.
ఉన్నది ఉన్నది. వస్తాను రాజా.
అరా తమ్ముడు మనం పోదు. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం కలిసి తీర్థాల కోదాం. ఏముండే ఇప్పుడు నీ పని అవుతుంది.
ఏ బాగున్నారు అయ్యా, మనం వస్తే ఎంజాయ్ ఎంజాయ్ ఉంటుంది. అజయ్ అజయ్ వచ్చారు పొట్టు పొట్టు. అదే కోని పట్టుకొని వచ్చిన, అట్టే రాలే, కోని పట్టుకొని వచ్చిన.
NCS Tamil BGM. NCS Tamil BGM.
ఒరే ఇంకొంచెం సేపు అయితే ఆ కర్రోడు కొట్టినా కొట్టు కావచ్చు. కానీ
నీ పోరి అంత నువ్వే పట్టే.
నేనేం చేసిందే?
ఏం చేసినావా? నేను ఆడికైనా పోయేటప్పుడు అన్నా అద్దే దొరికితే చంపుతారే అని అంటే నా మాట విన్నావా?
అయ్యా ఇప్పుడేమన్నా దొరికినామా అనే దొరికినట్టే మాట్లాడుతున్నావు.
ఇంకా నయం, మనం కోడి దొంగతనానికి ఏనమని ఆయనకి తెలియదు, తెలిస్తే ఆడనే బొంద పెడుతుండే.
ఛీ, ఆ కర్రోడు ఏబట్టి ప్లాన్ మొత్తం నాశనం అయింది. ఇప్పుడేమో చికెన్ తినాలన్న పానం అంతా గుంజుతుంది.
ఇగో ఒక పని చెయ్యి, ఫోన్లో చికెన్ కూర వీడియో పెట్టుకొని వట్టన్నం తిను, ఒక దరిద్రం పోతుంది.
ఛీ, గట్ల తింటారా చెప్పోరి, గట్ల తింటే కడుపు నిండుతుందా?
తమ్ముడు దీన్ని మంచిగా చుక్క ఫ్రై చేసుకొని ఇంత చుక్క తెచ్చుకొని మంచిగా తిందాం కడుపు నిండిగా.
నీ పోరు నువ్వు ఏ పట్టినా తిట్టని వాళ్ళందరూ తిడుతున్నారు, నీ సోపతి ఇంకొకసారి పట్టనే పట్టద్దు.
మాజాల్తీ. అగో గా రాజుగానోళ్ళు ఎటో పోయత్తురు కానీ
వాళ్ళ ఇయ్యాల మారమ్మ తీర్థాలు అయితే కొన్ని కోసుకొని వస్తున్నారు.
చికెన్ అల్లని మాటలతో నానబెడితే చికెన్ తినచ్చు.
ఏంది మాటలతో నానబెడతావా? ఇవరకే ఆ కర్రంతోనే మాటలు పడ్డా, ఇప్పుడు వీళ్ళతో కూడా మాటలు పడ్డా నానే.
మాటలు పడులేదు ఏం పడులేదు, ఫ్రీగా చికెన్ తినచ్చు. రాజన్న ఆగే,
ఎందుకు పిలిచిర్రా?
ఎటు పోయేస్తారన్న?
ఇలా మారమ తీర్థాలకు ఆరా, ఇక మొక్కి మంచిగా కోని కోసుకొని వస్తున్నాం ఇక.
మా కాలేజ్లో ప్రియాని ఎట్లా పడేసినావు అన్న, గ్రేట్ అసలు నువ్వు. ఆమె ఎంతమంది ప్రపోజ్ చేసిన వాళ్ళే నీకే పడ్డది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మా కాలేజీలోనే కాదన్న, ఇంకా పక్క కాలేజీలో కూడా అడిగిర్రు నిన్ను, నీ నెంబర్ ఇవ్వమని చెప్పిర్రు ఇద్దరు.
మరి ఇచ్చినావా నెంబరు?
ఇయ్యలే.
ఇయ్యలేనా? ఎందుకు?
ఇక నువ్వేమంటావో అని ఇయ్యలేదే. ఈసారి కనబడితే పక్కా ఇస్తా నీ నెంబర్ వాళ్ళకి.
ఈ కంపల్సరీ. నేనేమనుకుంటారా జఫా, కానీ వచ్చినప్పుడు వాళ్ళని కాదనుకోవద్దురా. ఎవ్వరు అడిగితే వాళ్ళకి ఇచ్చేయి, అమ్మాయిలకి అబ్బాయిలకి ఎక్కువ, సరేనా? అబ్బాయిలు అయితే సాగు చెప్తారు, అమ్మాయిలు అనుకో ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడచ్చు, ఓకేనా? అవు కానీ మీరు తీర్థాలు పోలేదారా? కొన్ని కోసుకొచ్చుకోలేడా?
పోలేదన్నా.
పోలేదన్నా.
పోలేనా? ఎందుకు?
వీళ్ళ డాడేమో పని మీద హైదరాబాద్ పోయిండు.
వీళ్ళ మమ్మేమో వాళ్ళ మమ్మీకి పానం మంచిగా లేక వాళ్ళ అమ్మమ్మల ఇంటికి అయింది. ఇక మాకేవాలన్నా చికెన్తో అన్నం పెట్టేటిది.
మాకెవరన్నా చికెన్తో అన్నం పెట్టేది.
అన్న పాపం ఏడుతుర్రే.
నాకు తెలియదా? నేను చూస్తున్నాను. అవునే పాపం. చెల్లమ్మ మీరు ఏడో కూరి మేం పెడతాం చికెన్తోని, ఏమంటారు సారి?
అంతే.
వండుదాం, మంచిగా ఫ్రై చేద్దాం, మనతో పాటు నాలుగు ముక్కలు ఆలకిద్దాం పాపం. ఇంకేం చెల్లమ్మ మీరు ఏడకూరి, చాలా మనం పోదాం పారి, మా ఇంటికాడ తిందాం.
వేద్దాం.
నువ్వు మంచోని కాబట్టి చికెన్ తినిపిస్తా అంటున్నావన్నా.
మాకు థమ్స్అప్ వాళ్ళు తాగిపియాలన్నా.
మీరు ఏడకుర్రి, థమ్స్అప్ కాదు మా అన్న గుడుంబ కూడా తెప్పిస్తాడు. ఏమన్నా అన్న? అన్న గుడుంబ కూడా తెప్పిస్తాడు. ఏమన్నా అన్న?
కూడా ఇంకా గుడి మీట్లో తెప్పిస్తారా? థమ్స్అప్ అంటే ఏదో థమ్స్అప్, ఈతకాలం తాటికాలం అంటే ఏదో తెప్పించచ్చు, గుడుం అంటే కేసులు బొక్కలు అవుతారు. రై చెల్లమ్మ మీరు ఏడకూరి, మీకు థమ్స్అప్ నేను తెప్పిస్తా, చికెన్తోని మంచిగా తిందురు, థమ్స్అప్తో తాగుదురు. చాలా మన ఇంటికి పోదాం పారి. రారి చెల్లమ్మ రారి, మేము ఉన్నాం, మీకు ఎందుకు బాధ?
NCS Tamil BGM.
పోరి మొత్తానికైతే చికెన్ తింటున్నావు, హ్యాపీయా? Full happy.
NCS Tamil BGM.